నమస్తే, రైతు సోదరులకు శుభాభివందనం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భూ నిర్వహణను సరళీకృతం చేసేలా వ్యవసాయ భూములకు ప్రత్యేకంగా కొత్త చట్టాన్ని తెలంగాణ ప్రభుత్వం రూపొందించింది. ప్రస్తుతం ఉన్న భూమి రికార్డులకు సంబంధించిన చట్టాల స్థానంలో ఇప్పుడు తెలంగాణ భూమి హక్కులు మరియు పట్టాదారు పాసు పుస్తకాల చట్టం రెండు వేల ఇరవై రానుంది. కేవలం వ్యవసాయ భూములకు మాత్రమే వర్తించే ఈ చట్టంలోని కీలక అంశాలేంటి? రిజిస్ట్రేషన్లు, రికార్డుల ప్రక్రియ ఎలా ఉండబోతోంది? వీటి వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలున్న విషయాలపై ఈరోజు నేలతల్లి మీ భూమి మీ హక్కు ప్రత్యేక కార్యక్రమంలో తెలుసుకుందాం.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. తెలంగాణ కొత్త భూముల చట్టం చేసింది. తెలంగాణ అసెంబ్లీ ఇటీవలే ఒక కొత్త భూ చట్టానికి ఆమోదముద్ర వేసింది. త్వరలోనే ఇది అమల్లోకి రాబోతుంది. చాలా కాలంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూములకు సంబంధించి, రెవెన్యూ పరిపాలనకు సంబంధించి కొత్త చట్టం తేబోతున్నని చెప్పింది. ఈ నేపథ్యంలో ఒక కొత్త చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీ, కౌన్సిల్ రెండు కూడా ఆమోదముద్ర వేశాయి. ఇది త్వరలో చట్టరూపం దాల్చిపోతుంది, అమల్లోకి రాబోతుంది. ఈ రోజున ఈ కొత్త చట్టంలో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది వ్యవసాయ భూముల కోసం చేసిన చట్టం. ఈ చట్టం వ్యవసాయ భూములకే వర్తిస్తుంది కాబట్టి ఇది చాలా కీలకం రైతాంగానికి తెలియటం. తెలంగాణ భూమి హక్కులు పట్టాదారు పాసు పుస్తకాల చట్టం ఇరవై ఇరవై పేరుతోటి ఈ కొత్త చట్టాన్ని తెలంగాణ తీసుకురావటం జరిగింది. ఈ చట్టం పేరు తెలంగాణ భూమి హక్కులు మరియు పట్టాదారు పాసు పుస్తకాల చట్టం ఇరవై ఇరవై. దీన్నే ఇంగ్లీషులో the Telangana rights in land and Pattadar passbooks act twenty twenty అని అంటాం. ఈ చట్టం యొక్క కీలక అంశాలని తెలుసుకునే ప్రయత్నం మనం ఈరోజు చేద్దాం. ఇంతకు మునుపు నేను చెప్పినట్టుగా ఈ చట్టం వ్యవసాయ భూములకి మాత్రమే వర్తిస్తుంది. వ్యవసాయేతర భూములు ఈ చట్ట పరిధిలో రావు. అంతేకాదు, ప్రభుత్వ భూములు, అది కేంద్ర ప్రభుత్వ భూమి అయినా రాష్ట్ర ప్రభుత్వ భూమి అయినా ఈ చట్టం పరిధిలో ఉండదు. అట్లాగే జాగీర్ భూములు కూడా ఈ చట్ట పరిధిలో రావు. జాగీర్ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములుగా ప్రకటిస్తూ ఇంతకు మునుపు ఇచ్చిన పట్టాలను కూడా రద్దు చేసుకుంటూ జాగీర్ భూములని ప్రభుత్వ భూములుగా భావించాలి, ఈ చట్టం కింద పట్టాలు ఇవ్వడానికి వీల్లేదు అని చట్టంలో చెప్పేశారు. అంటే ఇప్పుడు ఈ చట్టం వ్యవసాయ భూములకి మాత్రమే వర్తిస్తుంది. మూడు రకాల భూములు ఈ చట్ట పరిధిలో రావు. అవి వ్యవసాయం చేయడానికి అనుకూలంగా ఉన్నా ఏంటవి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భూములు, వ్యవసాయేతర భూములు, మూడు జాగీర్ భూములు ఈ చట్ట పరిధికి రావు. ఇప్పుడు ఈ చట్టం వ్యవసాయ భూములకు సంబంధించి ఏం చెప్తుంది? ఒక కీలకమైన మాట ఈ చట్టం ఏం చెప్తుంది అంటే, ఇక నుంచి ధరణి వెబ్ పోర్టల్లో ఏవైతే వివరాలు ఉంటాయో భూమి వివరాలు, అవే ఇక రాబోయే రోజుల్లో హక్కుల రికార్డు.
ఈ హక్కుల రికార్డు అంటే ఏంటి? దీని గురించి కొంచెం ఒక మాట మనకు అర్థం కావాలి, ఎందుకంటే ఇది హక్కుల రికార్డు గురించి చేసిన చట్టం కాబట్టి. హక్కుల రికార్డు అంటే భూమి పైన ఉన్న హక్కులని రికార్డు చేసే చట్టం. అలా రికార్డ్ చేస్తూ ఒక రిజిస్టర్ తయారవుతుంది. అలాంటి రిజిస్టరే ఈ కొత్త చట్టం కింద Dharani Website. ఇంతకు మునుపు తెలంగాణలో సే కాస్రా పహాని అని ఒక హక్కుల రికార్డు ఉండేది. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో చేసిన ఆరు ఆరు చట్టం కింద రూపొందించబడ్డ హక్కుల రికార్డు. దానికంటే ముందు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది కంటే ముందు తెలంగాణలో మరొక ఆరు ఆరు చట్టం ఉండేది. అదే పంతొమ్మిది వందల ముప్పై ఆరులో నిజాం పరిపాలనలో చేసిన హక్కుల రికార్డు చట్టం. అంటే తెలంగాణలో ఇది నాలుగో హక్కుల రికార్డుల చట్టం. ఒకటి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో చేసిన చట్టం, రెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో చేసిన చట్టం, మొదటిది నిజాం పరిపాలనలో, రెండవది హైదరాబాద్ రాష్ట్రంలో, ఇక మూడోది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన ఆరు ఆరు చట్టం. ఇది ఇరవై ఇరవైలో వచ్చిన చట్టం ఏదైతుందో నాలుగవ ఆరు ఆరు చట్టం. ఈ హక్కుల రికార్డ్స్ ఏవి పంతొమ్మిది వందల ముప్పై ఆరు కంటే ముందు తెలంగాణలో ఉండేటివి కాదు. ఆంధ్రప్రదేశ్లో అయితే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి వరకు కూడా ఎలాంటి హక్కుల రికార్డు లేదు. మరి ఏం రికార్డులు ఉండేటివి? ప్రభుత్వానికి కావాల్సింది ఏ భూమికి యజమాని ఎవరో తెలుసుకోవటం కాదు. ఒకప్పుడు ప్రభుత్వానికి కావాల్సిందల్లా ఏ భూమి నుంచి ఎంత పన్ను రాబట్టాలో తెలవాలి కాబట్టి భూముల రికార్డులు మాత్రమే ఉండేటివి. ముప్పై ఏళ్ళకు ఒకసారో నలభై ఏళ్ళకు ఒకసారో భూములు కొలిచి సర్వే పటాలు తయారు చేసుకొని ఎవరి నుంచి ఎంత పన్ను వసూలు చేయాలో రికార్డులు మాత్రమే రాసుకునేవాళ్ళు. దానికి తోడుగా ప్రతి సంవత్సరం పన్ను వసూలు చేసడానికి లెక్కల పుస్తకాలు ఉండేటివి. వాటిని గ్రామ లెక్కలు అంటారు. ఓ నలభై నాలుగు గ్రామ లెక్కలు తెలంగాణలో ఉండేటివి. ఈ గ్రామ లెక్కలన్నీ కూడా పన్ను వసూలు లెక్కలు. ఇవి రెండే రికార్డులు భూముల రికార్డులు అంటే. అంతేగాని ఈ భూమి యజమాని ఎవరు చెప్పే రికార్డే ఉండేదే కాదు. కాబట్టి ఆ రోజుల్లో భూమికి పన్ను కట్టిన రిసీ రసీదు ఏదైతే ఉంటుందో అదే హక్కులకు సాక్ష్యంగా ఉండేది. అది ఉంటే పట్టా. ఇప్పటికి మనం చాలా సందర్భాలు చూస్తున్నాం, మేము శిస్తి మేము శిస్తు కట్టినాం, శిస్తు రసీదు అని చెప్తుంటారు. శిస్తు రసీదు ఉంటే పట్టాగా భావిస్తూ ఉంటారు, ఎందుకంటే అదొక్కటే సాక్ష్యం భూ యజమాని చెప్పడానికి. ఆ నేపథ్యం నుంచి బ్రిటిష్ పరిపాలనలో, మొఘల్ పరిపాలనలో ఏదైతే నలభై ఏళ్ళకు ఒకసారి సర్వే కాకుండా ఏటేటా రికార్డులు తయారు చేయాలి, ఏటేటా ఎవరెవరికి భూములు ఉన్నాయో ఒక రికార్డు తయారు చేయాలనే ఉద్దేశంతో తయారైన రికార్డే హక్కుల రికార్డు. ఆ పరంపరలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కొత్త చట్టంలో ఏం చెప్తుంది అంటే, ఆన్లైన్ వెబ్సైట్ ధరణి ఏదైతే ఉందో, ప్రభుత్వం నిర్వహిస్తున్న వెబ్సైట్ ఏదైతే ఉందో, ధరణిలో ఏవైతే వివరాలు ఉంటాయో ఇక ఇదే హక్కుల రికార్డు. ఈ హక్కుల రికార్డుని ఇంకా మార్పు చేర్పులు చేయడానికి ఎలాంటి వెసులుబాటు లేదు. ఒకప్పుడు పాత చట్టం కింద ఉన్న హక్కుల రికార్డు ఏదైతే ఉందో అది వన్ బి రిజిస్టర్ అంటారు. ఈ వన్ బి రిజిస్టర్ని ఎంతకాలం తర్వాతనైనా మార్పు చేర్పులు చేయడానికి రెవెన్యూ యంత్రాంగానికి అధికారాలు ఉండేటి. అది ఆర్డీఓ కావచ్చు, జాయింట్ కలెక్టర్ కావచ్చు, ఎంత కాలం తర్వాతనైనా ఈ వన్ బి హక్కుల రికార్డుని మార్చే అధికారం ఉండేది. ఈ కొత్త చట్టంలో అలాంటి అధికారాలు లేవు. అంటే ఇక ధరణినే ఆరు ఆరు, ఇక ధరణిలో ఉన్న వివరాలు మార్చడానికి వీలు లేదు. ఇది ఒక కీలకమైన అంశం కొత్త చట్టంలో.
ఇక రెండో అంశం ఏంటంటే, ఇప్పటి నుంచి గనక వ్యవసాయ భూములు వస్తే రికార్డుల మార్పు చేర్పులు ఏ విధంగా చేసుకోవాలి, పటాలు ఏ విధంగా చేసుకోవాలి అనే ఒక కొత్త పద్ధతిని చట్టం చెప్తుంది. ఈ చట్టం ఏమంటుందంటే, ఇక రాబోయే రోజుల్లో వ్యవసాయ భూమి సంబంధించి అది కొనుగోలు ద్వారా వచ్చినా, వారసత్వంగా వచ్చినా, భాగ పంపకాల ద్వారా వచ్చినా, కోర్టు డిగ్రీ ద్వారా వచ్చినా, ఈ నాలుగు మార్గాలు ఏ మార్గం ద్వారా వ్యవసాయ భూములు వచ్చినా ఆ భూముల యొక్క రిజిస్ట్రేషను, మ్యూటేషను, రికార్డులో మార్పు చేసి పాస్ పుస్తకాలు జారీ చేయటం, మార్చిన రికార్డు కాపీ ఇవ్వటం, ఈ నాలుగు పనులు కూడా ఒకే కార్యాలయంలో ఒకే రోజు నిర్వహించబోతున్నారు. ఇక వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ తహసీల్దార్ కార్యాలయంలోనే జరుగుతుంది. నిన్న మొన్నటి వరకు వ్యవసాయ భూములు కనుక కొనుగోలు చేస్తే రిజిస్ట్రేషన్కి ఏమో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళాలి, మ్యూటేషన్కి తహసీల్ కార్యాలయానికి రావాలి. తహసీల్ కార్యాలయంలో దరఖాస్తు పెట్టుకున్న తర్వాత నోటీసులు ఇచ్చి విచారణ చేసి ఆర్డర్ పాస్ చేసి రికార్డుల మార్పు చేర్పులు చేయాలి. ఇక ఇంత ప్రక్రియ ఉండదు. ఇప్పుడు ఏం జరగబోతుంది? ఎవరికైనా సరే వ్యవసాయ భూమి ఈ నాలుగు మార్గాల ద్వారా వస్తే కొనుగోలే కావచ్చు, లేదా మార్టిగేజ్ అంటారు, ఎవరైనా కుదవ పెడితే కావచ్చు, ఎక్స్చేంజ్ అంటే బదలాయింపు కావచ్చు, లేదా ఈ మార్గాల ద్వారా రాసుకున్న దస్తావేజ్ అయితే ఉండాలి. ఈ దస్తావేజుల ద్వారా భూములు వచ్చినా, వారసత్వంగా కానీ భాగ పంపకాల ద్వారా కానీ భూములు వచ్చినా, కోర్టు డిక్రీ ద్వారా భూములు వచ్చినా సంబంధిత తహసీల్దారికి ఒక స్లాట్ బుక్ చేసుకోవటం కోసం దరఖా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. మనం ఏదైతే పాస్పోర్ట్ కోసం మరొక దానికోసమో ఒక స్లాట్ బుక్ చేసుకుంటామో, ఇక రేపొద్దున వ్యవసాయ భూమి వస్తే కనుక రికార్డుల మార్పు చేర్పుల కోసం తహసీల్దార్ యొక్క టైం తీసుకోవాలి. ఆ టైం తీసుకోవడానికి Dharani Website ద్వారా తీసుకోవచ్చు, ప్రభుత్వం నిర్వహించే యాప్ ద్వారా తీసుకోవచ్చు, లేదా తహసీల్దార్ కార్యానికి ఫోన్ చేసి తీసుకోవచ్చు, తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి ఒక దరఖాస్తు పెట్టుకొని స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఎవరెవరైతే తమ స్లాట్లు బుక్ చేసుకుంటారో ఆ వివరాలు కూడా ఒక రిజిస్టర్లో నమోదైపోయి ఉంటుంది. ఏ రోజున ఎవరికి టైం కేటాయించబడిన వివరాలు కూడా తహసీల్ కార్యాలయంలో ఒక రిజిస్టర్ ఉంటుంది. ఈ రిజిస్టర్లో ఇచ్చిన సమయం ప్రకారము ఎవరికైతే భూములు వచ్చాయో వారు సంబంధిత దస్తావేజులు తీసుకొని తహసీల్దార్ కార్యాలయాలకు వెళ్లాల్సి ఉంటుంది. కొనుగోలు ద్వారా వచ్చినట్లయితే కొనుగోలు చేసే కాగితం, భాగ పంపకాల ద్వారా వారసత్వంగా కనుక వచ్చినట్లయితే భాగస్తుల మధ్య వారసుల మధ్య కుదుర్చుకున్న ఒక ఒప్పందం, జాయింట్ అగ్రిమెంట్ రాసుకోవాలి. కోర్టు డిగ్రీ ద్వారా వస్తే కోర్టు డిగ్రీ కాపీ. ఈ కాగితాలను పట్టుకొని ఆ నిర్ణయించిన తేదీ రోజున ఆ సమయానికి తహసీల్ కార్యాలయానికి ఒక వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది? ఒకవేళ మీరు దస్తావేజులు కనుక రాసుకోకపోతే దస్తావేజులు రాసుకోవటానికి సహాయం చేసే వ్యక్తులు కూడా తహసీల్ ఆఫీస్లో ప్రభుత్వమే నియమిస్తుంది. ఒకసారి భూమి కొనుక్కున్నప్పుడు అమ్మిన వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినగా కాగితం అన్నా రాసుకోవచ్చు. అలా కాగితం రాసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తహసీల్ కార్యాలయంలోనే ఇలా కాగితాలు రాసే వాళ్ళు ఉంటారు. నిర్ణీత రుసుము కనుక చెల్లిస్తే వాళ్ళే కాగితాలు రాసిస్తారు. ఇలా ఒకసారి కాగితాలు రెడీ అయిన తర్వాత తహసీల్దార్ ముందట ఆ కాగితాలు నిర్ణయించిన సమయంలో పెట్టితే ఎవరి మధ్యలో అయితే భూమి మారుతుందో ఆ ఇచ్చే వ్యక్తి, అంటే ఎవరైతే అమ్ముతున్న వ్యక్తి కావచ్చు, లేదా వారసత్వం భాగ పంపకాలు అయితే మొదటి పట్టదారు కావచ్చు, వారి వివరాలు ధరణి వెబ్సైట్లో ఉన్నాయా లేదా చూస్తారు. కాగితాల మేరకు హక్కులు అందులో ఉన్నాయా ఒకసారి వెరిఫై చేసి అమ్మిన వ్యక్తి నుంచి భూమి తీసి కొన్న వ్యక్తి ఎక్కించాలి. ముందు డాక్యుమెంట్ రిజిస్టర్ చేస్తారు. ఆ తర్వాత అమ్మిన వ్యక్తి నుంచి భూమి తొలగిస్తూ కొన్న వ్యక్తి పేరు రికార్డులో పొందుపరుస్తారు. అలా సరిచేసిన రికార్డుని కొనుగోలు చేసే వ్యక్తికి ఇస్తారు, ఎవరు భూమి వచ్చిన వ్యక్తికి ఇస్తారు. దాంతో పాటుగా కొత్తగా పాస్ పుస్తకం టైటిల్ డీడ్ కూడా జారీ చేస్తారు. అప్పటికే ఆ వ్యక్తి చేతిలో పాస్ పుస్తకం ఉంది అంటే కొత్తగా వచ్చిన భూమి వివరాలు ఆ రికార్డులో నమోదవుతాయి. అసలు కొనుగోలు చేసే వ్యక్తికి లేదా వారసులకి బాగా పంపకాల భూమి వచ్చే వ్యక్తికి ఇప్పటికే పుస్తకం కనుక లేకపోతే కొత్తగా పాస్ పుస్తకం జారీ చేస్తారు. అంతేకాదు, ఈ ప్రక్రియ అంతా చేసి సవరించిన ధరణి రికార్డు ఏదైతే ఉంటుందో ఆ సవరించిన ధరణి రికార్డు యొక్క కాపీ కూడా ఈ వ్యక్తులకు అందజేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకే రోజు తహసీల్ కార్యాలయంలోనే జరిగిపోతాయి. ఇక విచారణ చేయటము, మ్యూటేషన్ల కోసము రోజుల తరబడి గ్రామాలలో విచారణ జరగటం ఇవేవి ఉండవు.
కొత్త రెవెన్యూ చట్టం ప్రకారం ఇప్పుడున్న ఫామ్లు, రికార్డ్ పుస్తకాల స్థానంలో Dharani Website వస్తుంది. అయితే వెబ్సైట్లో ఉన్న రికార్డుల సమాచారమే అంతిమమని ప్రభుత్వం తెలిపింది. ఈ క్రమంలో ఒకవేళ రికార్డులలో తప్పులుంటే మార్పులు చేసుకునే వీలుంటుందా? పాత రికార్డుల విషయాలలో పెండింగ్లో వివాదాల పరిస్థితి ఏంటి? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
వ్యవసాయ భూములు వస్తే కనుక రిజిస్ట్రేషను, మ్యూటేషను, రికార్డులో మార్పు, పాస్ పుస్తకాల జారీ, రికార్డ్ సవరించిన రికార్డు కాపీ అందజేయటం ఇవన్నీ కూడా ఒకే రోజు ఒకే కార్యాలయంలో జరిగేటట్టుగా కొత్త చట్టంలో వెసులుబాటు చేయటం జరిగింది. అందుకు అనుకూలంగానే తహసీల్దారునే జాయింట్ రిజిస్ట్రార్గా ప్రకటిస్తూ ప్రభుత్వం ఈ చట్టంలో మార్పు చేసింది. అంటే ఇక రాబోయే రోజుల్లో తహసీల్దారే సబ్ రిజిస్ట్రార్గా కూడా వ్యవహరిస్తారు. ఆయనే సబ్ రిజిస్ట్రారు, ఆయనే తహసీల్దారు. అంటే రిజిస్ట్రేషన్ చేసేది ఆ వ్యక్తే, తర్వాత మ్యూటేషన్ చేసేది కూడా ఒకే వ్యక్తి ఉంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇలా భూములు గనక వస్తే, వ్యవసాయ భూములు వస్తే పట్టా మార్పిడికి ఇంకా ఎక్కువ సమయం పట్టదు, ఒకే రోజు అయిపోతుంది. ఇది రెండో అంశం. మొదటి అంశం ఏమో ధరణి రిక వివరాలే ఆర్ఓ రికార్డ్ అని ప్రకటన. రెండో అంశం వ్యవసాయ భూములు కనుక వస్తే సులభంగా ఒకే రోజు అన్ని మార్పులు జరిగే ప్రక్రియ కొత్త చట్టంలో ఉంది. ఇక మూడోది ఈ చట్టంలో ఉన్న అంశం ఏంటంటే పాత చట్టం రద్దవుతుంది, పాత ఆర్ఓఆర్ చట్టం రద్దయిపోతుంది. అప్పుడు మనకు అనుమానం రావచ్చు, పాత చట్టం కింద ఇప్పటికే చాలా కేసులు ఆర్డీఓల కోర్టుల్లో, జాయింట్ కలెక్టర్ కోర్టులో పెండింగ్లో ఉన్నాయి. దాదాపుగా పదహారు వేల కేసులు ఉన్నట్టుగా ప్రభుత్వమే అసెంబ్లీలో చెప్పింది. మరి ఈ కేసులన్నీ ఏమవుతాయి పాత చట్టం రద్దయిపోతే?
ప్రభుత్వం ఏం చెప్తుంది, చట్టంలో ఏముంది అంటే ఈ పదహారు వేల కేసులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఈ పదహారు వేల కేసులన్నీ కూడా ప్రత్యేకంగా ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసి ట్రిబ్యునల్ల ద్వారా నిర్ణీత కాల వ్యవధిలో పరిష్కారం అయ్యేటట్టుగా ప్రభుత్వం చూడబోతుంది. పదహారు వేల కేసుల పరిష్కారం కోసం పదహారు ప్రత్యేక ట్రిబ్యునల్ని ప్రభుత్వం ఈ చట్టం కింద ఏర్పాటు చేయబోతుంది. పాత కేసులన్నీ ఇక ఈ ట్రిబ్యునల్ చూసుకుంటాయి. ఆర్డీఓలు కానీ, జాయింట్ కలెక్టర్లు కానీ, ఎంఆర్ఓలు కానీ ఇక పాత ఆర్ఓఆర్ చట్టం కింద ఎలాంటి ఆదేశాలు ఇవ్వటానికి వీలు లేదు. ఉన్న కేసులన్నీ కూడా ఈ ట్రిబ్యునల్కి మార్చాల్సి ఉంటుంది. సరే, ఇవి పాత కేసుల విషయానికి వచ్చినట్లయితే మరి కొత్తగా రాబోయే కేసులు, ధరణి రికార్డులకు తప్పులు ఉన్నాయి లేదా ఏదైనా ఒక భూ వివాదం ఉంటుంది రికార్డులకు సంబంధించి, ఎక్కడికి వెళ్ళాలి? ప్రభుత్వం ఏమంటుందంటే ధరణిలో ఉన్న వివరాలన్నీ సక్రమంగా ఉంటాయి, నూటికి తొంభై తొమ్మిది శాతం తొంభై ఎనిమిది శాతం వివరాలు సక్రమంగానే ఉన్నాయి. ఒకవేళ ఏమైనా రికార్డుల వివాదాలు ఉంటాయి, ఏవైనా హక్కుల వివాదాలు ఉన్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళాలి. ఐదంచెల సివిల్ కోర్టు వ్యవస్థ ఎలాగో ఉంది కాబట్టి ఆ సివిల్ కోర్టుకు వెళ్ళి వివాదాలు పరిష్కారం చేసుకోవాలి అని ప్రభుత్వం చెప్తుంది. ఆ మేరకు ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో చెప్పారు. జూనియర్ సివిల్ జడ్జి, ఆ పైన సీనియర్ సివిల్ జడ్జి, ఆ పైన జిల్లా కోర్టు, ఆ పైన హైకోర్టు, ఆ పైన సుప్రీంకోర్టు, ఈ విధంగా ఐదంచెల సివిల్ కోర్టు వ్యవస్థ ఎలాగ ఉంది కాబట్టి ఎవరికైనా హక్కుల వివాదం ఉన్నట్లయితే, రికార్డుల ఇబ్బందులు ఉన్నట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళాలి. సివిల్ కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు మాత్రమే ధరణిలో మార్పు చేర్పులు చేయడం జరుగుతుంది. ఇది ఇంకొక అంశం, అంటే వివాదాలకు సంబంధించి. ఇక నాలుగో అంశం ఏంటంటే ఇందులో కొన్ని చాలా స్ట్రిక్ట్ ప్రావిజన్స్ పెట్టారు. తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం కోసం చాలా కఠినమైన నియమాలు ఈ చట్టంలో మొదటిసారిగా పొందుపరిచారు. అలా రెండు కీలకమైనవి. ఒకటి, ఇక ఏ అధికారైనా సరే ప్రభుత్వ భూములకి కనుక పట్టాలు జారీ చేస్తే, అలా ప్రభుత్వ భూములకి పట్టాలు జారీ చేసిన అధికారిని ఉద్యోగంలోకి వెళ్ళి తీసేయడం కోసం ఈ దీంట్లో చట్టంలో అవకాశం ఉంది. ఉద్యోగంలోకి వెళ్ళి తొలగించవచ్చు, క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవచ్చు. అంతేకాదు, ఏదైతే తప్పుగా ప్రభుత్వ భూములకి పాస్ పుస్తకాలు జారీ అవుతాయో ఆ పాసు పుస్తకాలని రద్దు చేసే అధికారాన్ని కలెక్టర్లకు ఇచ్చారు. ఒకవేళ గనక ప్రభుత్వ భూములకు పట్టాలు జారీ అయిపోతే కలెక్టర్ పుస్తకాలను రద్దు చేయొచ్చు. తహసీల్దారు లేదా ఇతర అధికారి ఎవరైతే ఆ మార్పులు చేస్తారో వాళ్ళ మీద ఉద్యోగం నుంచి తొలగించే చర్యలు, క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇక అంతేకాదు, ఈ చట్టంలో పొందుపరిచిన నియమాలకు విరుద్ధంగా రికార్డులో ఎలాంటి మార్పులు చేసినా లేదా దురుద్దేశపూర్వకంగా ఏదైనా తప్పుడు ఉత్తర్వులు ఎవరైనా ఇచ్చినా సరే అలాంటి అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవడానికి ఇందులో ఒక ప్రత్యేకమైన నియమాలు రూపొందించారు. అలాంటి అధికారుల మీద క్రిమినల్ చర్యలు తీసుకోవచ్చు, అలాంటి అధికారులని ఉద్యోగం నుంచి తొలగించవచ్చు. ఇలాంటి కఠినమైన నిబంధనల్ని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. ఇది ఒక కీలకమైన అంశాలు. ఇక మరో కోణం ఈ ఆర్ఓఆర్ చట్టంలో ఏంటంటే, ఈ ఆర్ఓఆర్ చట్టం ఏదైతే ఉందో హక్కుల రికార్డును తయారు చేస్తుంది. హక్కులు మారినప్పుడు రికార్డులో మార్పులు చేస్తుంది. ఈ హక్కుల రికార్డు తయారు చేయటంలో, హక్కుల మార్పులు చేసే క్రమంలో గనక ఏవైతే ఇబ్బందులు ఉంటాయో తొలగించడం కోసం అటు ట్రిబ్యునల్ కావచ్చు, సివిల్ కోర్టు కన్నా వెళ్ళాలి. తప్పు చేసే అధికారుల మీద శిక్షలు ఉన్నాయి. వెను వెంటనే రికార్డులో మార్పులు చేర్పులు చేసే ఒక వెసులుబాటుని ఈ కొత్త ఆరు ఆరు చట్టం కల్పించడం జరుగుతుంది. ఇది మొత్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త ఆరు ఆరు చట్టం. అంతేకాదు, ఈ కొత్త ఆరు ఆరు చట్టం అమలుకు వచ్చేంత అమలుకు వచ్చేంతకాలం ఎలాంటి రిజిస్ట్రేషన్ల ప్రక్రియ చేపట్టొద్దని ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, రెవెన్యూ అధికారులు ఏ రికార్డులు మార్పు చేయకుండా, ఎలాంటి ఆదేశాలు ఇవ్వకుండా కూడా ఇటీవలనే చీఫ్ సెక్రటరీ ఆదేశాలు జారీ చేశారు. అంటే ఏంటంటే, ఈ కొత్త వ్యవస్థ అమల్లోకి వచ్చే వరకు కూడా రెవెన్యూ యంత్రాంగం రికార్డులో ఎలాంటి మార్పులు చేయలేదు, ఎలాంటి ఉత్తర్వులు కూడా, ఎలాంటి తీర్పులు ఉత్తర్వులు కూడా ఇచ్చే అవకాశం లేకుండా ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఇవంతా వ్యవసాయ భూములకు సంబంధించి. ఇక్కడ మరొక మార్పు కూడా ప్రభుత్వం ఇతర చట్టాల్లో తీసుకొచ్చింది. ఈ చట్టంతో పాటుగా ఇంకొక మూడు నాలుగు చట్టాలలో కూడా మార్పులని తీసుకొస్తూ సవరణ చట్టాలు తీసుకొచ్చారు. వాటికి కూడా అసెంబ్లీ ఆమోదం తెలిపింది, కౌన్సిల్ కూడా ఆమోదం తెలిపింది. అవేంటంటే, ఎట్లాగైతే వ్యవసాయ భూములకు సంబంధించిన ప్రక్రియ అంతా తహసీల్ కార్యాలయంలో ఒకే చోట జరిగిపోతుందో, రికార్డు చేయటం, పట్టాలు ఇవ్వటం అన్నీ కూడా ఒక చోట జరుగుతున్నాయో, అదేవిధంగా వ్యవసాయేతర భూములు ఏవైతే ఉంటాయో, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ అంటాం, ఈ వ్యవసాయేతర భూములకు సంబంధించిన పూర్తి మార్పు చేర్పులు చేయటం కోసం సబ్ రిజిస్ట్రార్లకే అధికారాలు కట్టబెట్టారు. ఇప్పుడు ఏవైతే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఉన్నాయో, ఇక రాబోయే రోజుల్లో వ్యవసాయేతర భూముల రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరుగుతుంది. సబ్ రిజిస్ట్రార్ రిజిస్ట్రేషన్ చేయడంతో పాటుగా ఇప్పటి వరకు ఏదైతే పంచాయతీలు, మున్సిపాలిటీలు ఆస్తుల రిజిస్టర్లు మెయింటైన్ చేసి అందులో మార్పు చేర్పులు చేస్తున్నాయో అవి కూడా ఇక సబ్ రిజిస్ట్రారే చేస్తాడు. అంటే దాని అర్థం ఏంటి? ఒకవేళ గనక వ్యవసాయేతర భూముల మీద హక్కులు గనక వచ్చినట్లయితే వాటి రిజిస్ట్రేషను, వాటి మ్యూటేషను, రకాల మార్పు చేర్పులు అన్నీ కూడా రాబోయే రోజుల్లో సబ్ రిజిస్ట్రారే చేయబోతున్నారు. ఇది రాబోయే రోజుల్లో కొత్త చట్టాల వల్ల తెలంగాణలో రాబోయే కొన్ని విప్లవాత్మకమైన మార్పు చేర్పులు.
ఇప్పటికీ పట్టాదారు పాస్ పుస్తకం లేని వారు కొత్త చట్టం కింద దరఖాస్తు చేసుకునే వీలుంటుందా? ఏ అధికారి అయినా రికార్డులలో తప్పుడు సమాచారం పొందుపరిస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు? కొత్త చట్టంలో ఎలాంటి అంశాలు జోడిస్తే భూ వివాదాలు తగ్గుతాయి? వివరాలు నిపుణులు సునీల్ కుమార్ మాటల్లో తెలుసుకుందాం.
ఇంకొక రెండు అంశాలు కూడా ఈ చట్టంలో ఉన్నాయి, అవి కూడా మనం చర్చించుకోవాలి. ఒకటి, పంట రుణాల కోసం బ్యాంకులకు పోయినప్పుడు బ్యాంకులు పాసు పుస్తకాలు పెట్టుకోవచ్చా? ఏ వేటి ఆధారంగా బ్యాంకులు రుణాలు ఇవ్వాలి? రెండోది, ఇప్పటిదాకా పట్టాదారు పాసు పుస్తకాలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? పాత చట్టం కింద ఇంకా పుస్తకాలు అందలేదు. కొత్త పుస్తకాలు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిందో ఈ కొత్త పాస్ పుస్తకాలు ఇంకా అందని కుటుంబాలు ఉన్నాయి, అందని రైతు కుటుంబాలు ఉన్నాయి. వారి పరిస్థితి ఏంటి అనేది ఈ రెండు అంశాలు కూడా చట్టం సమాధానం చెప్తుంది. ఇప్పటి నుంచి బ్యాంకులు రుణాలు అందచేసినప్పుడు ధరణిలో ఉన్న రికార్డుల ఆధారంగానే అందచేయాలి. ఆ ధరణిలోనే బ్యాంకు రుణాల వివరాలు నమోదు చేయాలి. కానీ రైతు నుంచి వారి దగ్గరున్న పట్టదారు పాస్ పుస్తకాన్ని ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. రుణం ఇచ్చినప్పుడు పాస్ పుస్తకాలని బ్యాంకులు తమ వద్ద పెట్టుకోవడానికి వీలు లేదు, ధరణి వివరాల ఆధారంగా మాత్రమే ఇవ్వాలి అని చట్టం మరోసారి పునరుద్ఘాటించింది. పుస్తకాలు బ్యాంకులు పెట్టుకోవడానికి వీల్లేదు. ఇక ఇప్పటి వరకు పుస్తకాలు రాని పరిస్థితి ఏంటి? చాలామందికి పాస్ పుస్తకాలు కూడా అందలేదు. కొన్ని వివాదాలు ఉన్న సమస్యలు ఉన్నాయి. అంటే పార్ట్ బిలో పెట్టడం జరిగింది, కొన్ని పార్ట్ బిలో లేవు కానీ ఇంకా పుస్తకాలు రాలేదు. మూడోది, పుస్తకాలు వచ్చినాయి కానీ ధరణి అండ్ వెబ్సైట్ వివరాల్లోనే ఆన్లైన్ రికార్డులోనే కొన్ని తప్పులు ఉన్నాయి. ఈ మూడింటి వాటి పరిస్థితి ఏం కాబోతుంది? ఒకటి, పార్ట్ బి ఏదైతే ఉందో వివాదాలు ఏవైతే ఉన్నాయో ఆ వివాదాలన్నీ కూడా ట్రిబ్యునల్ పరిష్కరించాలి, లేదా సివిల్ కోర్టు కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా ఎవరికైతే ఇప్పటికీ కొత్తగా పాస్ పుస్తకాలు రాలేదో ఆ పాస్ పుస్తకాలు రాని వాళ్ళ గురించి కొత్త చట్టం ఏమంటుందంటే మళ్ళీ తహసీల్దారికి దరఖాస్తు పెట్టుకోవాలి. మీకు భూమి వచ్చిన విధానాన్ని బట్టి, మీకు కొనుగోలు చేస్తే వచ్చిందా, వారసత్వంగా వచ్చిందా, భాగ పంపకాల ద్వారా వచ్చిందా, కోర్టు డిగ్రీ ద్వారా వచ్చిందా, వాటిని బట్టి ఈ కొత్త చట్టం కింద మరొకసారి తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకున్నట్లయితే రికార్డుల మార్పు చేర్పులు చేసి పుస్తకాలు ఇస్తారు. కానీ ధరణి వివరాల్లోనే అభ్యంతరాలు ఉన్నట్లయితే దాని సవరణకి ప్రస్తుతం చట్టంలో వెసులుబాటు ఏమీ కల్పించలేదు. ధరణి రికార్డులో ఉన్న వివరాలే అంతిమమని చట్టం చెప్తుంది. కానీ నిన్న అసెంబ్లీ కౌన్సిల్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ చెప్పిన ప్రకటన ఏంటంటే ధరణిలో ఉన్న వివరాలలో కూడా ఏమైనా ఇబ్బందులు ఉంటే మార్పు చేర్పులు చేసుకునే అవకాశం కల్పించడం కోసం ప్రయత్నం చేస్తారని ముఖ్యమంత్రి గారే చెప్పారు. అంటే రాబోయే రోజుల్లో దీనికి ఈ చట్టం కింద రూల్స్ రాబోతున్నాయి. రూల్స్ వచ్చిన తర్వాత వాటిని అమలు చేయడానికి గైడ్ లైన్స్ కూడా వస్తాయి. కాబట్టి ఈ చట్టంలో ఉన్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని రూల్స్, ఆ విధంగా గైడ్ లైన్స్ వస్తాయి. ఒకసారి ఈ చట్టం అమలు గనక ప్రారంభమైన తర్వాత రైతాంగం ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, వాటి పరిష్కారాలు ఏంటి కూడా మనం మరొకసారి మాట్లాడుకుందాం. ఇది మొత్తంగా తెలంగాణ కొత్త చట్టంలో ఉన్న వివరాలు. ఇక ఈ చట్టం విజయవంతం కావాలి అంటే, ఈ చట్టం తెలంగాణ రైతాంగానికి మరింత మేలు చేయాలి అంటే గనక ఇంకొన్ని మార్పు చేర్పులు కూడా తెలంగాణ ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది. ఆ మేరకు కొన్ని రాబోయే మార్పుల గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో, కౌన్సిల్లో కూడా మాట్లాడారు. ఒకసారి ప్రస్తావిస్తా. తెలంగాణ రైతాంగానికి మరింత మేలు జరగాలి అంటే, ఈ కొత్తగా వచ్చిన చట్టం మరిన్ని ఫలితాలు రైతాంగానికి, భూ యజమానులకు అందించాలంటే తేబోయే మార్పులు, తేవాల్సిన మార్పులు ఏంటో కూడా మాట్లాడుకుందాం. అందులో కీలకమైనది Dharani Website లో ఉన్న వివరాలలో కనుక పొరపాట్లు ఉన్నట్లయితే, తప్పులు ఉన్నట్లయితే, అభ్యంతరాలు ఉన్నట్లయితే వాటిని సవరించుకోవడానికి, అలా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం మరొక్కసారి అవకాశం ఇవ్వాలి. అలాంటి అవకాశం ఈ చట్టంలో లేదు. Dharani Website లో ఉన్న వివరాలు కూడా తప్పులు ఉన్నాయి కాబట్టి ఆ సవరణకి ప్రభుత్వం ఒక అవకాశం కల్పించాలి. పాత ఆర్ఓఆర్ చట్టంలో తీసుకున్నట్లయితే ఒకసారి తయారయ్యే ఆర్ఓఆర్ రికార్డు ఏదైతే ఉంటుందో ఆ రికార్డులో అభ్యంతరాలు ఉంటే కూడా సవరించుకోవడం కోసం ఒక రెండు సంవత్సరాల టైం ఇచ్చేవాళ్ళు. ఈ చట్టంలో అసలు ఏ టైము లేదు, ఎలాంటి యంత్రాంగం లేదు. దాని గురించి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇక రెండోది, భూముల సమగ్ర సర్వే జరిగితేనే ఈ చట్టం అమలు కీలకంగా ఉంటుంది. భూముల సమగ్ర సర్వే జరగనంత కాలం ఈ చట్టాన్ని అమలు చేయటం ఇబ్బందులు ఉంటాయి. ఆ మేరకు ప్రభుత్వం ఏమంటుందంటే రాబోయే ఒక సంవత్సర కాలం పూర్తిగా తెలంగాణలో ప్రతి ఇంచు భూమి సర్వే చేస్తానని చెప్తున్నారు. ఈ రాబోయే సమగ్ర సర్వే ఏదైతే ఉంటుందో ఊరికే జీపీఎస్ రీడింగ్లను తీసుకోవటం మాత్రమే కాకుండా సర్వే జరిగి ఎనభై ఏళ్ళు జరిగిపోతున్నాయి కాబట్టి భూముల్ని పూర్తిగా కొలిచి భూముల పటాలు కొత్తగా తయారు కావాలి, కొత్త టీపన్లు రావాలి, కొత్త గ్రామ నక్షాలు రావాలి. ఈ కొత్త టీపన్లు, కొత్త గ్రామ నక్షాలు ఏవైతే ఉన్నాయో అధునాతన పరిజ్ఞానాన్ని వినియోగించుకొని ఆ పటం ఆధారంగా కింద భూమిపై సర్వే రాళ్ళు లేకున్నా సరే భూముల్ని గుర్తించే విధంగా అధునాతన పరిజ్ఞానాన్ని వాడుకొని కొత్త పటాలు తయారు చేయాలి. ఇది ఒక పని. ఇక రెండోది ఏంటంటే ఏదైతే మనం రైతుకి పట్టాదారు పాస్ పుస్తకం కమ్ టైటిల్ డీడ్ అని జారీ చేస్తున్నామో కొత్త చట్టం కింద, ఈ వ్యవసాయేతర భూములకు ఒక రకమైన పాస్ పుస్తకము, వ్యవసాయ భూములకు మరో పాస్ పుస్తకం ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఈ పుస్తకానికి ఇప్పటికీ గ్యారంటీ లేదు, అంటే అందులో ఉన్న వివరాలకి ప్రభుత్వం జిమ్మెదారీగా ఉండదు. ఇంతకుముందు ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టుగా ఈ రికార్డు కూడా ఇంకా ప్రిజంప్టివ్ రికార్డే తప్ప టైటిల్ గ్యారంటీ కాదు. దేశమంతా కూడా హక్కులకి పూర్తి హామీ ఇచ్చే టైటిల్ గ్యారంటీ వైపు వెళ్తుంది. కొన్ని రాష్ట్రాలు అలాంటి మార్పులు చేసుకున్నాయి. రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ హక్కుల రికార్డుకి గ్యారంటీ ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఇది మరొక మార్పు. అంతేకాదు, భూ వివాదాల పరిష్కారానికి శాశ్వత ట్రిబ్యునల్ ఉంటే మంచిది. జిల్లాకు ఒక ట్రిబ్యునల్, రాష్ట్ర స్థాయిలో ఒక అపిలేట్ ట్రిబ్యునల్ కూడా పెట్టుకుంటే మంచిది. దాంతోపాటుగా పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ట్రిబ్యునల్కి వెళ్ళాల్సి వచ్చినా, కోర్టుకు వెళ్ళాల్సి వచ్చినా కోర్టు ఖర్చులు, లాయర్ ఫీజు పెట్టుకోలేరు కాబట్టి ప్రభుత్వమే ఈ చట్ట పరిధిలో ఉచితంగా న్యాయ సహాయం అందించే వ్యవస్థను ఏర్పాటు చేయాలి. దాంతోపాటు గిరిజన ప్రాంతాలలో ఏవైతే ఈ ఆర్ఓ చట్టం అమలు చేస్తున్నప్పుడు కొంచెం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసుకోవాలి, ట్రైబల్కి అన్యాయం జరగకుండా ఉండడం కోసం. ఇవి కొన్ని సూచనలు. సమగ్రంగా భూ పరిపాలనలో మనం మార్పులు చేసుకుంటూ, అంతేకాదు ఈ మిగతా చట్టాలు ఏవైతే ఉన్నాయో మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా తెలంగాణలో ఎనభై ఏడు చట్టాలు ఉన్నాయి. ఒక అంచనా ప్రకారం చట్టాలు రూల్స్ కలిపి చూస్తే నూట నలభై ఐదు ఉంటాయి. ఈ నూట నలభై ఐదు చట్టాల్లో మనం ఒక చట్టాన్ని ఈ రోజున మార్చుకున్నాం. మిగతా అన్ని చట్టాలను కూడా కలిపి ఒక సింగిల్ రెవెన్యూ కోడ్గా తెచ్చుకోవాలి. ఈ విధంగా భూములన్నీ ఒక రెవెన్యూ కోడు, భూముల హక్కులకి గ్యారంటీ ఇచ్చే టైటిల్ గ్యారంటీ చట్టము, భూముల సర్వే, భూ వివాద పరిష్కారానికి ఒక వ్యవస్థ, అందులో పేదలకు సాయం చేస్తే కనుక ఏర్పాటు కనుక ఉంటే సమగ్రమైన మార్పులు వస్తాయి. తెలంగాణ రైతాంగానికి మరింత మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇందులో కొన్ని మార్పులు ప్రభుత్వం తెస్తామని ఆల్రెడీ ప్రకటించింది. ఆ మార్పులు త్వరగా రావాలని, తెలంగాణ రైతాంగానికి ఇచ్చే హక్కు పత్రానికి పూర్తి భరోసా ఉండాలని, రికార్డులన్నీ సంపూర్ణ ప్రక్షాళన జరగాలని ఆశిస్తున్నాం. కొత్త చట్టం అమలు రైతాంగానికి మేలు జరగాలని ఆశిస్తూ మీ భూమి సునీల్.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv Agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.